Welcome to Rali's Kitchen. Sankranti స్పెషల్గా ఆంధ్ర స్టైల్ కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇలాంటి ఈజీ రెసిపీస్ని మిస్ అవ్వకుండా Rali's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కజ్జికాయలకు లోపల స్టఫింగ్ కోసం ఒక కప్పు వరకు ఎండు కొబ్బరిని తీసుకోవాలి. అందులోనే మంచి సువాసన కోసం నాలుగు యాలకులు కూడా వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని కమ్మటి వాసన వచ్చే వరకు మాడిపోకుండా కలుపుతూ వేయించుకొని తర్వాత పక్కనే ఉన్న బౌల్లో వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ కూడా వేసి పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చే వరకు మాడిపోకుండా వేయించి చల్లారిన తర్వాత కొబ్బరి తురుములో వేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు సన్నగా తురిమిన బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు బెల్లము, ఈ మెజర్మెంటు కరెక్ట్గా సరిపోతుంది. మీకు బెల్లం కనుక నచ్చకపోతే ఈ ప్లేస్లో ఒక కప్పు షుగర్ కూడా వేసుకోవచ్చు. బెల్లం ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఈ కజ్జికాయల స్టఫింగు మనం కజ్జికాయలు చేయడానికి ముందు రోజైనా కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే అన్నీ ఒకే రోజు చేయలేని వారికి టైం చాలా సేవ్ అవుతుంది. కజ్జికాయలు చేయడం కోసం ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని క్రిస్పీగా రావడం కోసం రెండు స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని ఒక స్పూన్ వెన్న వేసుకొని పిండి అంతా బాగా కలుపుకోవాలి. వెన్న వేయడం వలన కజ్జికాయలు క్రిస్పీగా వస్తాయి. ఇలా సరిపడినన్ని నీళ్లు వేసుకుంటూ పూరి పిండిలాగా కలుపుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే పిండి చక్కగా నాని సాఫ్ట్గా పిండి వస్తుంది. ఒక అరగంట తర్వాత పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పలుచగా పూరీలు మాదిరిగా ఒత్తుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక్కో పూరీలాగైనా చేసుకోవచ్చు, లేదంటే ఒక పెద్ద పూరీ మాదిరిగా చేసి ఏదైనా ఒక సైజు గిన్నెతో చిన్న చిన్న పూరీలుగా కట్ చేసుకుంటే టైం చాలా సేవ్ అవుతుంది. మరి ఇలా పూరీలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కజ్జికాయలు చేసుకునే చెక్క తీసుకొని పూరి అతుక్కోకుండా కొంచెం ఆయిల్ రాసుకొని ముందుగా ప్రిపేర్ చేసిన పూరి వేసుకొని విడిపోకుండా అతుక్కొని ఉండడానికి చుట్టూతా కూడా నీళ్లతో తడుపుకుంటే కజ్జికాయలు ఆయిల్లో వేసినప్పుడు పగిలిపోకుండా అలానే అతుక్కొని ఉంటుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ మిశ్రమాన్ని రెండు స్పూన్లు వేసుకొని క్లోజ్ చేస్తే చక్కగా అతుక్కొని చుట్టూతా కూడా డిజైన్ పడుతుంది. ఇలానే అన్ని కజ్జికాయలను ప్రిపేర్ చేసి పెట్టుకొని తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కజ్జికాయలను ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ అటు ఇటు రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే కజ్జికాయలు రెడీ అయినట్లే. ఇవి మరీ డార్క్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో వేయించినట్లయితే చల్లారిన తర్వాత మరీ ముదురు రంగుకి వచ్చేస్తాయి కాబట్టి ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు తీసేస్తే సరిపోతుంది.
మనం కలుపుకున్న గోధుమ పిండిలో బొంబాయి రవ్వ, వెన్న వేయడం వల్ల ఆయిల్ చాలా చాలా తక్కువగా పీల్చుకుంటుంది. ఇలా చేసుకున్న కజ్జికాయలను పూర్తిగా చల్లారిన తర్వాత గాలి తగలకుండా డబ్బాలో కనుక స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా కూడా నిల్వ ఉంటాయి. కరకరలాడుతూ ఉండే ఈ కజ్జికాయలను ఈ సంక్రాంతి పండుగకి మీరు కూడా ట్రై చేసి చూడండి. మరిన్ని ఈజీ రెసిపీస్ని మిస్ అవ్వకుండా Rali's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.